Hello friends, welcome back to our channel. Yamuna నది ఒడ్డున అక్రమంగా నిర్మించిన శివాలయం కూల్చివేతపై స్టే ఇచ్చేందుకు ఢిల్లీ హైకోర్టు నిరాకరించింది. ఈ కేసులోకి దేవుణ్ణి తీసుకురావడం సరికాదని కోర్టు పేర్కొంది. యమునా నది ఒడ్డున ఉన్న ఆలయాన్ని కూల్చివేసే ఉత్తర్వులపై స్టే విధించాలని కోరుతూ దాఖలైన పిటిషన్ని గురువారం హైకోర్టు కొట్టేసింది. శివుడికి ఎవరి రక్షణ అవసరం లేదని కోర్టు పేర్కొంది. నదీ గర్భంలో అనధికార పద్ధతిలో ఆలయాన్ని నిర్మించారని కోర్టు ప్రకటించింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఆలయం వరద ప్రాంతాలకు సమీపంలోని గీత కాలనీలో ఉంది. ప్రజలంతా శివుడి ఆశీర్వాదాలు కోరుకుంటున్నామని, శివుడికి మన రక్షణ అవసరం లేదు. యమునా నదీ తీరం వరద మైదానాన్ని ఆక్రమించి ఉన్న అక్రమ నిర్మాణాలను తొలగిస్తే దేవుడికి మరింత ప్రీతికరంగా, సంతోషకరంగా ఉంటుందని జస్టిస్ ధర్మేష్ శర్మ నేతతో కూడిన బెంచ్ పేర్కొంది. ఈ కేసులో పరమశివుడిని కూడా చేర్చాలని పిటిషనర్ తరపు న్యాయవాది విజ్ఞప్తి చేయడం ఈ సమస్యకు భిన్నమైన రంగు పోయడానికి చేసే తీవ్ర ప్రయత్నం అవుతుందని కోర్టు మండిపడింది. నిత్యం వందలాది మంది భక్తులు ప్రార్థనలు చేసేందుకు వస్తున్నారని, ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఈ ఆలయం కేంద్రంగా ఉందని పిటిషనర్ వాదించారు. వివాదంలో ఉన్న భూమి పెద్ద ప్రయోజనాల కోసం, ప్రజా ప్రయోజనాల కోసం ఉద్దేశించబడిందని, పిటిషనర్ సొసైటీ దానిని ఆక్రమించడం, ఉపయోగించడానికి ఎలాంటి స్వాధీన హక్కులను క్లెయిమ్ చేయదని కోర్టు చెప్పింది. పిటిషనర్ సొసైటీ భూమిపై తన హక్కు లేదా ఆసక్తిని రుజువు చేసే పత్రాలను సమర్పించడంలో విఫలమైందని చెబుతూ ఈ మందిరానికి ఏదైనా చారిత్రక ప్రాముఖ్యత ఉందని నిరూపించలేదని కోర్టు అంగీకరించింది. ఇది పట్టణాభివృద్ధి మంత్రిత్వ శాఖ చేత ఆమోదించబడిన జోనల్ డెవలప్మెంట్ ప్లాన్లోని జోన్ 0లోకి వస్తుందని కోర్టు పేర్కొంది. ప్రతిరోజు ఆలయంలో ప్రార్థనలు జరుగుతాయనేది, కొన్ని పండుగ సందర్భాల్లో ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతాయనే వాస్తవం ప్రశ్నార్థకమైన ఆలయాన్ని ప్రజా ప్రాముఖ్యత కలిగిన ప్రదేశంగా మార్చాడని చెప్పింది. ఇక పిటిషనర్ సొసైటీ 15 రోజుల్లోపు ఆలయ విగ్రహాలను వేరే ఆలయంలో ఉంచడంలో విఫలమైతే ఢిల్లీ డెవలప్మెంట్ అథారిటీ ఆ పనిచేయాలని కోర్టు ఆదేశించింది. అనధికార నిర్మాణాన్ని కూల్చేయడానికి డీడీఏకి స్వేచ్ఛ ఉంటుందని స్పష్టం చేసింది.